ఈ మధ్యకాలంలో కొన్ని యూట్యూబ్ ఛానల్స్, ఒకటి రెండు మూడు యూట్యూబ్ ఛానల్స్, కొన్ని అభిమాన సంఘాలు. ఈ అభిమాన సంఘాలకు ఏం పని లేదు, ఈ యూట్యూబ్ ఛానల్స్ కూడా ఏం రాయాలో ఏం రాయొద్దని కూడా తెలుస్తుంది వీళ్ళకి. ఇప్పుడు నా మీద చేతులు వేసి కేటీఆర్ మాట్లాడుతుంటే నా మీద కండు వేసి అదొక ప్రచారం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో అనేక విషయాలు ఉన్నప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ కాంగ్రెస్లో నేను కొత్తగా మాట్లాడింది ఏం లేదు. నేను congress party మీటింగ్లో కానీ మీడియాలో కానీ ఏదున్నా ఇది కొత్తగా నేను చేసింది ఏం లేదు. ఈడ ఒక కాలంలో చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చెన్నారెడ్డి గారు దించడానికి రాజశేఖర రెడ్డి గారు చెన్నారెడ్డిని దించడానికి కుట్ర చేసిరని వార్తలు వస్తుండే. ఆ కాలము అట్లుండే. కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా ఇది సహజంగా కొంత స్వేచ్ఛ భావము, స్వేచ్ఛ ఆలోచన, కొంత హక్కుల పోరాటము, కొంత కుల కుల సామాజిక వర్గ హక్కులు ఇవన్నీ ఉంటాయి కాంగ్రెస్ పార్టీలో. ఆ స్వేచ్ఛ ఉంటుంది, అది మాట్లాడతారు, అది లోపల మాట్లాడతారు, బయట మాట్లాడతారు, తప్పేం లేదు. ఏం తప్పేమున్నది అట్లా? ఇదే పర్సనల్ పంచాయతీలు ఏం లేవు కదా ఎవరి గారికి. దీని ఏదో భూతద్దంలో పెట్టి ఈ మధ్యనే ఇదంతా న్యూసెన్స్. ఇంతమంది ఇలాంటి న్యూసెన్స్ లేదు. ఇప్పుడున్న కొంత కొంతమంది పిల్లలకు ఆ ఆలోచన లేక, ఆ తెలివి లేక ఏదో మాట్లాడడము, కొంత యూట్యూబ్ ఛానల్స్ ఏదో ఒక యూట్యూబ్ ఛానల్లో కొంత వాళ్ళు కొంత కొంత రెండు మూడు యూట్యూబ్ ఛానల్స్ అయితే వాళ్ళు ఏంది వాళ్ళు ఏదో ఈ ఫోన్లు ఫోన్లల్లో వాళ్ళకు దాన్ని ఏమంటారు లింకులు పెట్టుకొని మా కండువలు కప్పి, అరే ఇప్పుడు నేను కేటీఆర్తో కలిపితే నాకు కండ కప్పుతారా? అంత మొదలు కేటీఆర్ ఎవరు కలిసిన వాళ్ళు లేరా? కాంగ్రెస్లో లేరా? కాంగ్రెస్లో ఇప్పుడు ఉన్న వాళ్ళు కూడా కేటీఆర్ కలిసిన వాళ్ళు ఉన్నారు. మళ్ళా వాళ్ళకి మేము కండువలు కప్పి ప్రచారం చేస్తలేం కదా. ఎందుకు ఇంత నూసెన్స్ చేస్తున్నారు పిచ్చోళ్ళు? అవసరమా ఇదంతా? ఇప్పుడు మీడియా మీడియా ఎందుకు మీడియా మీడియా అనేది అది ఒక పార్టీలో ఒక పార్టీ నాయకత్వానికి, ప్రజలకు, నాయకులకు, ప్రభుత్వాలకు ఒక మధ్యవర్తిగా మీడియా పనిచేస్తుంది. ప్రజలకు సంబంధించిన ఏదన్నా కొంత ఇబ్బందులు ఉంటే అది మీడియా ముందు చెప్తారు, print or electronic media media ముందు చెప్తారు, అది ప్రభుత్వాల దృష్టికి వస్తుంది. లేదా ప్రతిపక్షాలకు చెప్పాలనుకున్న వాళ్ళకు కూడా మీడియా ముందు చెప్తారు. లేదా ప్రతిపక్షాల మేము ప్రభుత్వానికి మెసేజ్ పోవడానికి మీడియా ముందుకు వస్తాం. అట్లాగే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొన్ని విషయాలు మేము కోర్ కమిటీలో కానీ పిఎస్సి పిఎస్సి కమిటీలో మాట్లాడుకున్నాక కూడా మేము రా మేము బయటికి రాకముందే మీడియాలో బ్రేకింగ్లు పడుతున్నాయి. దాన్ని కూడా పట్టించుకోడు. మళ్ళా దాన్ని ఆపు ఆపలేము, దాన్ని ఎట్లా ఆపుతాము? ఇప్పుడు నేను కొంత లెటర్లు రాస్తున్నా, లెటర్ రాసిందని నేను లీకేజ్ ఇచ్చిన కొన్ని ఇచ్చినవి ఉంటే కొన్ని నేను మీడియాకు ఇస్తే డైరెక్ట్గా ఇస్తే కొన్ని ఇయ్య ఇయ్యకపోయినా వస్తాయి. అవి వస్తాయి అంటే దానికి ఎవడేం చేస్తాడు దానికి? కాబట్టి ఇది నేనేమంటున్నాంటే నేను ఈ లోకల్ ఛానల్స్ కొంత ఇప్పుడు ఒక్కోసారి కోపం వచ్చి తిట్టాలని అనిపిస్తుంది వాళ్ళని. అరే ఇప్పుడు ఎట్లుండాలంటే ఇద్దరు వ్యక్తులు ఒక రాజకీయ పోరాటం జరుగుతున్నప్పుడు ఇద్దరి యొక్క బలము రా ఇద్దరి యొక్క అంశాలను రాయాలట, ఒక్కడిది రాయొద్దు ఎప్పుడు. ఒక రెండు యూట్యూబ్ ఛానల్స్ అయితే రెగ్యులర్గా నేను చూస్తున్నాను. కొంత వాళ్ళు ఈ మధ్యలో ఆ యూట్యూబ్ ఛానల్స్ కూడా కొంత బాగా ప్రచారంలో ఉన్న యూట్యూబ్ ఛానల్సే డైరెక్ట్గా నేను టీఆర్ఎస్ కేసీఆర్ ఏజెంట్ని, టీఆర్ఎస్ పార్టీ ఏజెంట్ కేసీఆర్ ఏజెంట్ని, టీఆర్ఎస్ ఏజెంట్ని అని వాళ్ళు ఈరోజు రెండు యూట్యూబ్ ఛానల్స్ ఫోటోలు పెట్టి రాశారు. ఒక దాంట్లో రాశారు వాళ్ళు వాళ్ళ దాంట్లో ఒక ఛానల్లో ఒక దిక్కేమో రేవంత్ రెడ్డి బొమ్మ పెట్టిరు, ఒక దిక్కు కేసీఆర్, నా దిక్కు ఒకటి పెట్టిరు. నాకు తెలుసు ఆ యూట్యూబ్ ఛానల్ రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడితే ఆ యూట్యూబ్ ఛానల్ ఏది కూడా వేయదు, మాకు తెలుసు ఆ సంగతి. ఇంకొక యూట్యూబ్ ఛానల్ ఉంది, ఆ యూట్యూబ్ ఛానల్లో కూడా వాళ్ళు అదే అదే పని చేస్తారు. ఇప్పుడు వీళ్ళకి ఏదో జిల్లాలలో అంత ఫాలోవర్స్ పెట్టుకొని మమ్మల్ని అంటే పర్సనల్గా నేను చాలా సందర్భాల్లో కూడా చెప్పిన ఈ యూట్యూబ్ ఛానల్స్ అసలు ఈ ఈ రోజు ఏ యూట్యూబ్ ఛానల్ అయితే Jagga Reddy covert, T R S Congress covert అని అన్న ఏ యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయో ఇవే రెండు అసలు టిఆర్ అసలు ఎప్పుడు కూడా పీసీసీ అయ్యేంత వరకు పీసీసీ ఎవరు పోరాడుతున్నారు అనేది తెలుస్తుంది, కానీ పీసీసీ ఎవరైతురు అనేది ఆ ఢిల్లీ నుంచి ఆ పత్రం వచ్చేదాకా తెలియదు వాస్తవానికి. కానీ రేవంత్ రెడ్డి పీసీసీ కాకముందు నుంచే ఒక one and half year, two years, two and half years, దాదాపు మూడేళ్ళు మూడేళ్ళు అసలు ఈ రోజు ఏ jagga reddy ఫలానా ఈ టిఆర్ఎస్ కు కోవట్ అన్న ఈ రెండు ఛానల్సే రేవంత్ రెడ్డి పిసిసి అయ్యింది ఆరు నెలల కిందట, కానీ మూడు నెలల కిందనే రేవంత్ రెడ్డి పిసిసి అవుతున్నాడు, యువరాజు వస్తున్నాడు, ఆ రాజు వస్తుండు, ఈ రాజు వస్తుండు, రోజు ఇది ఒక జపం.
మూడు నెలలు కాదు, మూడు ఏళ్ళు.
మూడేళ్ళు, మూడు త్రీ ఇయర్స్, మూడేళ్ల కిందంటే రేవంత్ రెడ్డి పీసీసీ అవుతున్నాడని ప్రచారం. ఈ రెండు ఛానల్స్ ఏ ఇప్పుడు ఏ ట్యూబ్లో ఈ యూట్యూబ్లో అయితే నన్ను ఈరోజు కోవట్ అన్నారో అదే యూట్యూబ్ ఛానల్స్ రేవంత్ రెడ్డి ఇంద్రుడు, చంద్రుడు, దేవేంద్రుడు, అది ఇది ఎల్లయ్య మల్లయ్య పుల్లయ్య బాగా ప్రచారం చేసి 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 సరే అయితే ఇంత లీకేజీలు వచ్చిన టైంలో కూడా ఎందుకు congress party దీన్ని పరిగణలో ఎందుకు తీసుకోలేదు? ఇది డిసి ఇండిసిప్లిన్ కింద ఎందుకు తీసుకోలేదు? క్రమశిక్షణగా ఒక పీసీసీ డిక్లేర్ కాకముందే పీసీసీ డిక్లేర్ అయ్యే ఒక వాతావరణాన్ని క్రియేట్ చేసిన వ్యవస్థ మీద, వ్యవస్థ ఆ నాయకత్వం మీద ఎందుకు ఇండిసిప్లిన్ అంటే అప్పుడు ఇవన్నీ లేవా? యాక్షన్ తీసుకోవాలి, నోటీసులు ఇవ్వాలని లేవా? అప్పుడు రేవంత్ రెడ్డి వర్కింగ్ ప్రెసిడెంట్ కదా. కాబట్టి నేనేమంటున్నా అంటే ప్రతిసారి నాకు కూడా మీడియా ముందుకు రావడం, మాట్లాడడం నాకు ఇబ్బంది అవుతున్నది, చాలా ఇబ్బంది అవుతున్నది మాట్లాడాలంటే. తప్పనిసరి కొంత నేను మాట్లాడొద్దాం అనుకున్నా, కొంత ఈ ఈ చిల్లర వ్యవహారమే నన్ను, ఈ చిల్లర కొంత బ్యాచ్ తయారైపోయింది కాంగ్రెస్ లో, ఈ చిల్లర బ్యాచ్ నన్ను డిసప్పాయింట్ చేస్తున్నది, మాట్లాడిస్తున్నది నాకు. ఈ మూర్ఖులకు ఒక ఆలోచన ఉండాలి. అరే ఈ మూర్ఖులు ఒక ఆలోచన చేయాలి. ఎవరైతే మా ఎవరైతే కొంత నెగిటివ్ వార్తలు రాస్తున్నారో, అరే పిచ్చి, అరే నేను టీఆర్ఎస్ లో పోతే టీఆర్ఎస్ కోవర్ట్ ఏంద్రా అయినా పోతే డైరెక్ట్ గానే పోతా కదా, నన్ను ఎవడన్నా ఆపుతాడా, ఎవడన్నా కొడతాడా, నన్ను అడ్డం పడతాడా? ఇది కాంగ్రెస్ పార్టీని డిస్టర్బ్ చేస్తున్న నేనా ఆ పిచ్చి ఉండవుట్లా, ఆ పిచ్చి సంఘ అభిమానుల అభిమాన సంఘాల ఎవడరా మీకు చెప్పింది ఇదంతా? నేను పోతాంటే నాకు ఎవడాడు అడ్డము? నేను పోవాలనుకుంటే నాకేమన్నా అడ్డమా టీఆర్ఎస్లకు? ఏదో పార్టీ బాగుండాలి, మంచిగా ఉండాలి, అందరం కలిసి ఉండాలి, ప్రభుత్వానికి రావాలి, ప్రజలు ఎదురు చూస్తున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారు. కొన్ని మంచి మాటలు చెప్తే వినకపోతే ఎట్లా? ఇప్పుడు ఇంత పెద్ద ఎపిసోడ్లలో నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఇప్పుడు కారులో ఒక బస్సులో ప్రయాణం, ఒక బస్సు ప్రయాణం చేస్తుంటే బస్సులో ఉన్న ప్యాసింజర్స్ ఎవరి మీద డిపెండ్ అయి ఉంటారు? బస్సు డ్రైవర్ మీదనే కదా.
ఈ అర్థం కాని అభిమాన సంఘాలకు, ఈ అర్థం కాని యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళకు నేను తెలియజేస్తున్నా, బస్సులో ఉన్న ప్యాసింజర్స్ బస్సు డ్రైవర్ మీదనే డిపెండ్ అయి ఉంటారు. ఒక గమ్యాన్ని నుంచి ఇంకో గమ్యాన్ని చేరుకోవాలి అని అంటే డ్రైవర్ మీదనే డిపెండ్ కదా. డ్రైవర్ చేతిలో స్టీరింగ్ ఉంటుంది, డ్రైవర్ చేతుల్లో గేర్ ఉంటుంది, క్లచ్ ఉంటుంది, బ్రేక్ ఉంటుంది. ఆ డ్రైవరు చక్కగా లేక తీసుకుపోయి గుద్దితే చచ్చిపోయేది డ్రైవరే కాదు, ప్యాసింజర్ కూడా చచ్చిపోతారు. గింత లాజిక్ తెలియదా పిచ్చి పిచ్చోళ్ళకు? గింత ఇంత లోక జ్ఞానం లేదా ఈ రాసేటోళ్ళకు? ఇంత కామన్ సెన్స్ లేదా? ఏం చదువుకున్నారు? చదివిరా లేదా? అసలు మీకేమైనా తెలివి ఉందా లేదా మీకు రాష్ట్రంలో? ఎస్, పీసీసీ అనేవాడు కాంగ్రెస్ పార్టీకి డ్రైవర్ లాంటోడే. మేమంతా ప్యాసింజర్లము. మమ్మల్ని మా అందరు గోల్ చేరడానికి ఆ డ్రైవర్ పోస్టు, డ్రైవర్ బాధ్యత సక్రమంగా నిర్వహించాలి. పీసీసీ అంటే ఎవరు? ఎవరైనా సరే పీసీసీ అంటే వన్ ఆఫ్ the డ్రైవరే. చాలా బాధ్యత గల పోస్ట్ అది. డ్రైవర్ అంటే మామూలు పోస్ట్ కాదు అది. డ్రైవర్ అంటే కూడా ఏమో డ్రైవర్ చేతిలో గేర్ ఉంటుంది, క్లచ్ ఉంటుంది, బ్రేక్ ఉంటుంది. క్లచ్ అంతకుండా గేర్ లేకుండా, గేర్ కంట్రోల్ లేకుండా బ్రేక్ కూడా పోతే గుద్ది పడితే ఎవరు చచ్చిపోయేది? ఎవడిడా? మేము చచ్చిపోతాం కదా ప్యాసింజర్లు. డ్రైవర్ చక్కగా లేడని ఆయన సరిదిద్దుకోండి అని నేను లెటర్ రాసిన. కొన్ని మాట్లాడినా కొన్ని మాట్లాడతలేను. ఏం పార్టీ ఎటు తీసుకుపోతున్నారు ఇదంతా? నేను పార్టీ ఒక లైన్ అప్, ఒక సిస్టమ్ కోసం మాట్లాడుతున్నా. ఇప్పుడు మాట్లాడాలన్నీ మళ్ళీ ఐదో తారీఖు మాట్లాడతా, అన్ని నిలదీస్తా, అట్లేం లేదు. మీరు సందర్భం ఏంటంటే కొన్ని వార్తలు వచ్చినాయి, దాని మీద ఖండన లేదు కాంగ్రెస్ పార్టీది. కాబట్టి ఇది ఈ పరిస్థితి ఉన్నది. ఏం కాదు, నేను కాంగ్రెస్ రాష్ట్రంలో ఉన్న నాయకులకు నేను గ్యారెంటీ ఇస్తున్నా, కాంగ్రెస్ కార్యకర్తలకు గ్యారెంటీ ఇస్తున్నా. ఈ అంతర్గత విషయాలు ప్రజలకు కూడా నేను చెప్తున్నా, దయచేసి మీరు ఎవరు కూడా కన్ఫ్యూజ్ కాకండి. మేము పార్టీని లో ఉన్న కొంత నాయకత్వం యొక్క సిస్టాన్ని లైన్ లో పెట్టడానికే ఇవన్నీ మేము మాట్లాడుతున్నాం. ఏ పార్టీ ఎక్కడ పోదు, ఏం కానీయము, బరాబర్ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వారి నాయకత్వంలో ఖచ్చితంగా అధికారం కోసం గట్టిగా పనిచేస్తాము. మేము కొంత బలమైన నాయకత్వము congress party జెండా కింద ఉన్నోళ్ళం ఉన్నాము. మమ్మల్ని ఎవరు ఎల్లిగాడు మల్లిగాడు వచ్చి తయారు చేస్తున్నాం కాదు మేము. నేను ప్రేమ నేను ప్రేమ చేస్తే అట్లనే చేస్తా, శత్రువు నేను శత్రువుగా తయారైతే శత్రువుగానే ఉంటా, అట్లనే ఉంటా.
కాబట్టి దయచేసి ఇప్పటికైనా అదుపులో ఉండండి. అదుపులో ఉండి ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండండి. చిన్నారెడ్డి మాట్లాడిందంటే అంటే డైరెక్షన్ రేవంత్ రెడ్డి. చిన్నారెడ్డి డైరెక్ట్ గా మీడియా ముందుకు వచ్చి జగ్గారెడ్డిని పిలుస్తామని అంటేనే రేవంత్ రెడ్డి డైరెక్షన్. రేవంత్ రెడ్డి తన అతని ఎందుకంటే ఫస్ట్ రేవంత్ రెడ్డి పిసిసి కావడానికి మొదటి ఆ మొదటి లిస్ట్ లో ఇతను అతని ప్రతిపాదన చేసిన దాంట్లో చిన్నారెడ్డి ఉన్నాడు కాబట్టి చిన్నారెడ్డిని కమిటీకి చైర్మన్ చేసిండు. అంత సీనియర్ నాయకుడు కోదండరెడ్డిని పక్క పెట్టించి చిన్నారెడ్డిని చేసిండు. కాబట్టి రేవంత్ రెడ్డి చిన్నారెడ్డి చెప్పిందే వింటాడు. ఆయన సోనియా గాంధీ, రాహుల్ గాంధీ డైరెక్షన్ చేయడు. ఆయన ఆయన రేవంత్ రెడ్డి చెప్పిందే వింటాడు. ఆయన ఏం లేదు, ఎవరికేం లాలూచలేము, ఏమైనా చేసుకోండి, ఏం చేసుకోండి. నేనైతే పార్టీ లైన్లో ఉన్నా, ఎవ్వరు రాష్ట్రంలో ఎవరు కన్ఫ్యూజ్ కాకండి. నేను హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ నేను సాక్షిగా చెప్తున్నా, నేను hundred hundred percent hundred and one percent Congress party మంచిగా ఉండాలి, అధికారం రావాలి. అందుకే పార్టీలో కొంత నాయకత్వాన్ని సవరణలు కొంత ట్రాక్ మీద పెట్టాలనే దాని మీదనే పార్టీలో కానీ మీడియాలో కానీ నేను మాట్లాడుతున్నా. కన్ఫ్యూజ్ కాకండి ఎవరు.
ఇప్పుడు శశిధర్
ఆయన కాంప్రమైజ్ చెప్పిండు సార్, ఆయన ఏమన్నాడు? సారీ సారీ ఒక పిసిసి హోదాలో ఉన్నాడు, ఏదో పై నాసుంటాడు వర్కింగ్ ప్రెసిడెంట్ అంటే కొంత మాకు మాకు తెలివి జర తక్కువ ఉంది కాబట్టి మాకు వర్కింగ్ ఇచ్చారు. ఆయన తెలివి ఎక్కువ ఉంది కాబట్టి ఆయనకు పిసిసి ఇచ్చారు. తెలివి అంత తెలివి ఉన్న పిసిసి మీడియా చిట్చాట్లో శశిధర్ శశి తరూర్ అని అనుకుంటూ అతని మీద కొంత పదజాలం, అనరాని పదజాలం మాట్లాడాడు. తర్వాత సారీ చెప్పిండు అని మీరు అంటున్నారు. అది సారీ చెప్పినట్టే ఆడ హైలైట్ కాలే. కానీ ఆయన శశి తరూర్ మీద వాడిన వాడకం అయితే ఆయన వాయిస్ రికార్డ్ అయితే అందరికి పోయింది. ఒక పిసిసి అనడ చిట్చాట్లో ఆయనని అంత ఘాటుగా విమర్శించి ఆయన రేవంత్ పిసిసి రేవంత్ రెడ్డి స్థాయికి మించిన నాయకుడిని విమర్శించి సారీ చెప్పిండు అన్నాడు. దానికి ఒక అర్థం ఉందా? దానికి ఏమన్నా ఒక బాధ్యత గల వ్యక్తి చేసే ఒక పనేనా అది? అట్లంటే నేను అందుకే రేపు ఐదో తారీఖు రోజు ఆ విషయం లేవనెత్తుతాను.
పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా హైకమాండ్ jagga reddy మీద నోటీస్ ఇచ్చినా ఓకే, పక్క పెట్టినా ఓకే. అదే టైంలో అతను చేసిన పొరపాట్లు నేను ఇది కూడా అడుగుతా కదా, నువ్వు పెద్దపల్లి టికెట్ ఆ జిల్లాలో శ్రీధర్ బాబుతో మాట్లాడలేవు, ఆడ జీవన్ రెడ్డి గారితో మాట్లాడలేవు, ఆ జిల్లా ప్రెసిడెంట్ తోటి మాట్లాడలేవు. నువ్వు వెంకట్ ప్రచారానికి పోయి పెద్దపల్లి టికెట్ డిక్లేర్ చేసే అధికారం ఎవరు ఇచ్చింది నీకు? అంటే పార్టీ సిస్టమ్ అదేమన్నా? కాబట్టి ఇట్లా అనేక ఇబ్బందులు ఆయన తీసుకొచ్చి పెడుతున్నాడు. దీని తప్పేం లేదు. ఆయన కూడా మీడియాలో ఓపెన్ గా డైరెక్ట్ చెప్పిండు, ఏది ఆ ప్రజల ముందే చెప్పిండు, మీడియాలో వచ్చింది అది, నేను కొత్తగా చెప్పేది ఏం లేదు ఇది. కాబట్టి ఎనీహౌ కొంత ఇది ప్రజలు ఎవరు కన్ఫ్యూజ్ కావద్దు. నేను చివరిగా media media print media, electronic media ద్వారా పోయే ఈ నా నా యొక్క వాయిస్ బట్టి ఎవరు కన్ఫ్యూజ్ కావద్దు, అట్లేం లేదు. ఎక్కడ కూడా jagga reddy అనేవాడు ఎవరు కోవర్ట్గా పనిచేయడు, యాద పెట్టుకోండి. ప్రజలకు కూడా నేను తెలియజేస్తున్నా, ఎవ్వరు కూడా కోవర్ట్గా పనిచేయాల్సిన అవసరం లేదు, అంత కర్మ నాకు అవసరం లేదు. నిజంగా పోవాలనుకుంటే నన్ను ఆపేటోడు లేడు, ఆపినా నేను పోవాలనుకుంటే నన్ను ఎవడు ఆపుతాడు?
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.